Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. ఓ ప్రేమ ఐదు భాగాలు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా ఆరవ భాగం వినండి. అమిత్కు తెలుసంటే ఈ అమ్మాయి మా ఆడపడుచు కూతురు కాదు. ఆ క్షణం ఆమెకు మనసు మెలిపెట్టినట్టు అయినది. నా మేనకోడలు ఏమైనది అని మనసు భారంగా మారింది. చెప్పిన ప్రకారం అత్తగారికి పుట్టుమచ్చ ఆమె చూసింది అంటే అక్షరకి ఉందని ఖచ్చితంగా అమిత్ చెప్పాడు. ఇప్పుడు ఈ అమ్మాయి అక్షర కాదని వాడికి తెలిస్తే అక్షర ఎక్కడుందని వెతుకుతాడు? ఆ క్షణం నీలవేణికి కొడుకు పడుతున్న బాధ అర్థమవుతుంది. ఇంట్లో ఉన్న అమ్మాయి అక్షర కాదని వాడి మనసు చెప్పింది. అందుకే వాడు అంత బాధగా ఉన్నాడు. నీలవేణి మౌనంగా కొడుకు దగ్గరికి వెళ్ళింది. అమిత్ ఆత్రంగా తల్లి కోసం ఎదురుచూస్తున్నాడు. నీలవేణిని చూసి ఒక్క ఉదిటిన తల్లిని చేరాడు. కొడుకు ఆత్రాన్ని చూసి గడియపెట్టిరా కన్నా అని అన్నది. అమిత్ రూము గడియపెట్టి వచ్చి నీలవేణి బెడ్ మీద కూర్చుంటే ఫ్లోర్ మీద కూర్చుని తల్లి వడిలో తలపెట్టి ఆమెకు లేదు కదమ్మా అని అన్నాడు. నీలవేణి ఆశ్చర్యపోయింది. నీకెలా తెలుసు కన్నా అన్నది. అమిత్, నా మనసు చెబుతుంది. నేను సంవత్సరం క్రితం వెతికింది అక్షరను అనుకున్నా. మామయ్య దగ్గర అక్షర ఉండకుండా వేరే అమ్మాయి ఉంటుందని నేను అసలు ఏ రకంగా ఊహించలేదు అని తల్లికి బాధగా చెప్తున్నాడు. అసలప్పుడు మామయ్య వాళ్ళు ఎక్కడ ఉన్నారు, నీకెలా తెలుసు కన్నా, అలా ఎలా వెళ్ళి అక్షరాన్ని కలిశావు అని నీలవేణి అడిగింది. అది తర్వాత చెప్తానమ్మా, నా సందేహాన్ని ఇంకా నువ్వు తీర్చలేదు అని అంటుంటే అమిత్ అంటుంటే, కన్నా నువ్వు ఊహించింది కరెక్టే నాన్న, అమ్మాయికి పుట్టుమచ్చ లేదు. కానీ మరి అక్షర ఏమైనట్టు, బ్రతికే ఉందా అని నీలవేణి అన్నదో లేదో అమిత్ వెంటనే తల్లి నోటి మీద చెయ్యి పెట్టి అలా అనకమ్మా, అది బ్రతికే ఉంది, ఇక్కడే ఉంది అనగానే నీలవేణి ఒక్క నిమిషం ఇక్కడా అని గట్టిగా అన్నది. అవునమ్మా, ఇక్కడే మన బంగ్లాలోనే ఉంది అని ఆ రోజు తను తీసిన వీడియోని తల్లికి చూపించాడు. నీలవేణి గీతను చూస్తూ ఆశ్చర్యపోయింది. అది ఎలా సాధ్యం కన్నా, అక్షర ప్లేస్లో ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి ప్లేస్లో అక్షర, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. గీతను చూసినప్పుడు ఎన్నోసార్లు అనిపించింది మీ అత్తని కొద్దిగా చూస్తున్నట్టు, కానీ పోల్చుకోలేకపోయానురా. నీకు గీతే అని మరి కన్ఫర్మ్ ఏంటి అని నీలవేణి కొడుకుని అడిగింది.
అక్కడ ఉన్నది గీతే అక్షర అని అనటానికి నా మనసు ఒక సాక్ష్యం అయితే, ఆ పుట్టుమచ్చ ఇంకొక సాక్ష్యం అయితే, నీకు తెలియనిది ఇంకొకటి చెప్తానమ్మా అని చెప్పసాగాడు. ఆ రోజు నానమ్మ తాలిబొట్టు ఇంట్లో కనపడలేదని నాన్న నీపై అరిచాడు, గుర్తుందా? నీలవేణి, అవును కన్నా, మీ నాన్న నన్ను తిట్టాడు. మీ నానమ్మ అంట నా మనవడు పెళ్ళానికి అవి చెడగొట్టి చేయించాలి, మా దంపతుల్ మా దంపతుల్లా వాళ్ళు కూడా ఉంటారు అని అన్నదట. మీ నానమ్మ తాత ఎంతో అన్యోన్యంగా ఉండేవారట కన్నా అని నీలవేణి అంటే, అమిత్, అవి నాకు తెలియదు కానీ అమ్మ, నానమ్మ తాలిబొట్టు నేను దాని మెడలో కట్టేశాను. ఆ వయసులో నాకు తెలియదు, కానీ అది కడితే అది నా సొంతం అని మాత్రమే అప్పుడు తెలిసింది. నానమ్మ పుస్తెలు దొంగతనంగా తీసుకెళ్ళి దాని మెడలో కట్టేశాను. ఇప్పుడు దాని మెడలో ఉన్నది అదే అనుకుంటున్నా నేనైతే అని అమిత్ అంటే, నీలవేణి, మీ నానమ్మ పుస్తెలు నాకు గుర్తున్నాయి, పాతకాలంలో మందంగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి అని నీలవేణి అంటుంటే, అదొకటే కాదమ్మా, వెనక డొప్పలో లక్క లేకుండా చిన్న లాకు ఉంటుంది. ఆ లాక్ తీస్తే ఒక దాంట్లో తాతది, ఒక దాంట్లో నానమ్మది ఫోటో కూడా ఉంది. అది నేను చూశాను. పిన్నిస్ పెట్టి ఒత్తితే ఓపెన్ అవుతుంది అని చెప్పాడు. నీలవేణి ఆశ్చర్యంగా, ఇవన్నీ నీకెలా తెలుసు కన్నా అని అడిగింది. ఆ రోజు నేను అవి కట్టడానికి వెళ్ళేటప్పుడు బీరువాలకెళ్ళి తీసేటప్పుడు చూశానమ్మా. ఇప్పుడు దాని మెడలో పుస్తలు అయ్యే అయితే కన్ఫంగా అది అక్షరానే. కానీ దాని కడుపులో బిడ్డ, అది ఎట్టి పరిస్థితిలో తప్పు చెయ్యదు. అది మన ఇంటి దగ్గర ఉంటూ కూడా ఎందుకు చెప్పట్లేదన్నట్టు. అమ్మ నీకు తెలుసా, దానికి అన్నీ తెలుసు, కానీ చెప్పకుండా మనకి దూరంగా ఉంటుంది అది. అందుకే దాని వాళ్ళమని అది అంత ఇష్టంగా వండి పెడుతుంది. అప్పుడు నీలవేణికి కూడా నిజమే అనిపించింది. మరి ఎందుకు చెప్పకుండా ఉంటుంది కన్నా అని తన డౌట్ని వెలబుచ్చుకుంది. అమిత్, నాకు కూడా అదే అర్థం కావటం లేదమ్మా. దానికి అన్నీ తెలిసి ఎందుకు ఏమీ మాట్లాడకుండా ఉంటుంది తెలియటం లేదు. అది కడుపుతో ఉంది, అది ఎలా ఉన్నా కానీ నా ప్రాణమే, అది తప్పు చెయ్యదు. కానీ నిజమేంటో నాకు తెలియక నా మనసు వేదనకు గురి అవుతుంది. నాకు పుట్టుమచ్చ చూసిన రోజు నుంచి మైండ్ సరిగా పనిచేయటం లేదమ్మా. ఇంత ఆలోచించినా అది ఎందుకు అలా చేస్తుంది తెలియటం లేదు. దాని కడుపులో బిడ్డ ఏంటి అనేది తెలియటం లేదు. అది నోరు మెదపంది మనకెలా తెలుస్తుందమ్మా అని బాధగా అన్నాడు.
కొడుకు బాగా బాధపడుతున్నాడని నీలవేణి ఈరోజు ఎలాగూ శ్రావణ శుక్రవారం నోము అయిపోగానే ఆ పుస్తలను చూస్తా, అవి కూడా కన్ఫర్మ్ అయితే గీత అయితే నాకు తెలిసి నోరు విప్పదు. ఇప్పటి వరకు ఏ రోజు రవ్వంత బయటపడంది, మనం ఏది చేసినా బయటపడదు. మనం రామయ్య తాత నుంచి మొదలు పెట్టాలి. అక్షర పేరు మీద ఉన్న ఈ అమ్మాయి ఎవరు? మీ మామయ్య ఆవిడగారు మరి అక్షరను ఏం చేసి ఈ అమ్మాయిని తెచ్చారు? ఈ అమ్మాయిని తేవలసిన అవసరం వాళ్ళకి ఏముంది? అక్షరను సైడ్ చేయవలసిన అవసరం ఏముంది? చాలా కనుక్కోవాలి కన్నా, అది మన ఎదురుగా ఉంది కాబట్టి సరిపోయింది. అదే ఏ ఏం చేసి ఉంటారు వాళ్ళు దాన్ని? నీలవేణి బాధగా అంటే అమిత్, ఆ పుస్తలొకటి చూడమ్మా, రామయ్య తాతని కనుక్కుంటే అన్నీ క ఒక్కొక్కటి బయటికి లాగి దాని సంగతి తర్వాత చెప్తా, ఎందుకు నోరు మెదపకుండా దాస్తుందో అని అక్షర మీద కసిగా అన్నాడు. నీలవేణి నవ్వుతూ దాన్ని నువ్వు ఇబ్బంది కూడా పెడతావా అని అన్నది. అమిత్, చిన్నగా పెట్టనమ్మా దాన్ని ఇబ్బంది, నా చేతికి చిక్కాలి, అప్పుడు చెప్తా దాని సంగతి. ఒక మారు పూజారి గారికి కూడా చెప్పమ్మా, ఇద్దరు పెళ్ళిళ్ళు అని ఇవాళ చూడమని నాన్నగారు పంతులు గారికి చెప్పారు. ఈ ఒక్క విషయంలో నువ్వు నాకు సహాయం చెయ్యమ్మా. వీణా అరుణ్ పెళ్లి ముహూర్తాలు పెట్టించు, నాకు ఇంకొంత గడువు కావాలి. ముహూర్తాలు సెట్ అవ్వలేదని చెప్పించు, ఎందుకంటే మనం ఏది కన్ఫర్మ్గా తెలుసుకోకుండా ముందే బయటపడితే దానికి ఏదైనా ప్రమాదం ఉంటే అందుకే అది చెప్పకుండా మౌనంగా ఉందేమో. వాళ్ళిద్దరికీ ముహూర్తాలు కలిశాయని మాకు కలవలేదని చెప్పి వాళ్ళ పెళ్ళిని మాత్రం కన్ఫర్మ్ చేయండి అని అమిత్ తల్లిని కోరాడు. నీలవేణి అలాగే కన్నా, నీ మాట నేనెందుకు కాదంటాను? నీ అక్షర దొరికాకే, నీ సమస్య సాల్వ్ అయ్యాకే నీ పెళ్ళి. అరుణ్ వీణల పెళ్లి చేయకుండా ఉండటం కూడా భావ్యం కాదు అంటూ కొడుకు తల నిమిరి నేను పూజకు సిద్ధం అవుతా అంటూ లేచింది. అమిత్ సరే అమ్మా, ఆ పుస్తలు కూడా చూడు, నేను దరిదాపుగా అక్కడే ఉంటా, అది నన్ను తప్పించుకోవటానికి అసలు నాకు కనపడటం లేదు, ఈ రోజైనా ఉంటుందో లేకపోతే లేదో చూడాలి అంటూ తల్లి ఒడిలో నుంచి లేచాడు. నీలవేణి వెళ్ళి హాల్లో పూజకు కావలసిన ఏర్పాట్లు చూస్తుంది. ఆడపిల్లలు చక్కగా అందరూ చూడముచ్చటగా అలంకరించుకుని తయారయ్యారు. ఒకరికి మించిన అందం ఒకరికి ఉంది. నీలవేణి గీతను కూడా చక్కగా అలంకరించుకుని రా అంటే నేనెందుకులే అమ్మా, పని చేయాలిగా అన్నది.
అంతా సర్ది మేము పూజ మీద కూర్చుంటే నువ్వు వెళ్ళి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్గా తయారయ్యిరా అని కాస్త గదిమినట్టే చెప్పింది. గీత కాదనలేక సరేనమ్మా అని అక్కడ సిద్ధం చేస్తుంది. పంతులు గారు రావటం, నీలవేణి పూజ మీద కూర్చోవటం, గీత తన రూముకి వెళ్ళి చక్కగా స్నానం చేసి పెద్ద రేటు కల్ల చీరలు లేకపోయినా కానీ ఉన్న దాంట్లో పద్ధతిగా కట్టుకొని ఆమెకున్న జారు జడని లూజుగా వేసుకొని ఏ మేకప్లు లేకున్నా కానీ సాధారణంగా అయినా కానీ ఎంతో అందంగా కనిపిస్తున్న గీతని చాటు చాటుగా చూస్తూ మురిసిపోతున్నాడు అమిత్. మళ్ళీ బంగ్లాకు వస్తుంటే తనని వెనక అనుసరిస్తుంటే గీతకి ఏదో అలజడిగా అనిపించి చుట్టూ చూసింది. కానీ చెట్ల మధ్యలో కనిపించి కనిపించక ఆమెను చూస్తూ ఆమె కనపడకుండా తప్పించుకుంటూ వస్తున్నాడు అమిత్. గీత వచ్చి అక్కడ కూర్చునే వరకు పూజ సగానికి అయిపోయింది. అందరూ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. ఒక పంతులు గారు నీలవేణికి పూజ చేస్తుంటే ఒక పంతులు గారు ముగ్గురు ఆడపిల్లలకు పూజ చేపిస్తున్నారు. నీలవేణి పూజ పూర్తయింది. వాయనాలు ఇచ్చేటప్పుడు ముందుగా అక్షర తల్లికి, తరువాత గీతను పిలిచింది. గీత తర్వాత తీసుకుంటానులే అమ్మా అని అనగానే పంతులు గారు, అలా అనకూడదు తల్లి, వాయనానికి పిలవగానే ఒడిపట్టాలి. నువ్వు పూజ చేయకపోయినా వాయనం అందుకున్నా నీకు సౌభాగ్యం ఉంటుంది, ఈ బ నీ భర్తకు ఆయుష్ ఉంటుంది అని పంతులు గారు చెప్పగానే గీత వెంటనే వడిపట్టింది వాయనానికి. నీలవేణి పసుపు కుంకుమ గంధం ఇస్తుంటే అవి తీసుకుని కొంగు చాటు పుస్తలకు పెట్టుకుంటుంది. నీలవేణి రోజు కొంగుచాటున ఉన్నా ఏమీ కాదు, ఈరోజు ఒకసారి అమ్మవారికి చూపి పసుపు కుంకుమ పెట్టి కళ్ళకు అద్దుకుంటే ఇంకా నీ భర్తకు ఆయుష్ శ్రేయస్కరం అని నీలవేణి కావాలనే అన్నది గీతని. గీత భయంగా ఉంది, తన పుస్తలు గుర్తుపడతారా అని మనసుకు అనిపిస్తున్నా పాతకాలం నాటివి, ఎప్పుడో జరిగిపోయినది, ఎలా గుర్తుంటుందిలే అని అమిత్ కోసం మెడలో పుస్తలు తీసి బయట వేసింది. నీలవేణి ఆశ్చర్యపోయింది. అత్తగారు పుస్తలు తను చూసింది కాబట్టి తెలుసు. గీతను చూసి మురిసిపోయింది. నా మేనకోడల్ని ఎదురుగా పెట్టుకుని ఇన్ని రోజులు గుర్తించలేకపోయాను అనుకుంది. నీలవేణి నా ఇంటి కోడల్ని, నా బంగారాన్ని ఎదురుగా పెట్టుకుని నా కొడుకు ఎక్కడ తిరిగాడు, ఏం చేశాడు? ఆ క్షణం నీలవేణి అమిత్ ఎక్కడ ఉన్నాడో చూసింది. పైన గదిలో ఉండి ఎవరికీ కనిపించక బైనోక్యులర్లో చూస్తున్నాడు. పుస్తలు తీసినప్పుడు తల్లి మురిసిపోవటం, అవి అమిత్ కట్టిన పుస్తలు అని అమిత్కి తెలియటం ఎక్కడ లేని ఆనందంగా ఉంది. కానీ మెడలో పుస్తలు నేను కట్టినవి, మరి కడుపులో బిడ్డ అని తనకు తాను, నేనెప్పుడు గీతను ఎరుగను, దాన్ని తప్పు పట్టే అంతటి మనిషి కూడా కాదు.
ఏదైతే అది మాత్రం నేను తాళి కట్టిన నా పెళ్ళం, దాన్ని ఎవరైనా ఏదైనా అఘాయిత్యం చేశారా అంటే అది ఆ క్షణమే ప్రాణాలు తీసుకుంటుంది. కానీ బ్రతకనైతే బ్రతకదు. ఏమైంది అసలు? అక్షర ప్లేస్లో ఉన్న అక్షర ఎవరు? అమిత్కి ఎక్కడ లేని పిచ్చి పడుతుంది. అటు గీతను చూసి తన మరదలు తన పెళ్ళం ఎదురుగా ఉంది అనిపిస్తుంది. అటు చూస్తే కడుపుతో ఉంది. ఇటు పెళ్లి చేసుకుందాము అనుకున్న అక్షర ఎదురుగా ఉంది. అక్షర తల్లిదండ్రులు అక్కడ కనిపిస్తున్నారు. అసలు అమిత్కి మెంటల్ వచ్చినంత పని అవుతుంది. గీతని గట్టిగా నిలదీసి అడుగుదామంటే అది ప్రాణం పోయినా చెప్పదు. అమిత్కి తెలుసు చిన్నప్పుడు అక్షర ఏదైనా మాట అంటే మాట అంతే. అంత చిన్న వయసులోనే ఖచ్చితంగా ఉన్న మనిషి ఇప్పుడు బయటపడుద్ది అనుకోవటం తన మూర్ఖత్వం అనుకున్నాడు. నీలవేణి ఇద్దరు అయ్యగార్లకు ముందే చెప్పి ఉంచటం వల్ల అక్కడ నలుగురికి ముహూర్తాలు అని పంతులు గారు అన్ని లెక్కల పత్రాలు వేసి చెబుదాము అనుకునే వరకు గీత తనకు ఓపిక లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నలుగురు పేరుళ్ళు పంతులకి ఇచ్చినప్పుడు ఆమె మనసు బాగా వేదనకు గురి అయింది. అందుకనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీలవేణి గీతని బాధగా చూస్తూ అమిత్ కేసి చూసింది. వెళ్ళని అన్నట్టు సైగ చేశాడు. గీత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పనివారు కూడా ఎటోళ్ళు అటు వెళ్ళారు. ప్రశాంతంగా ఇంటి వాళ్ళు మాత్రమే ఉండి ముహూర్తాలు చూపిస్తున్నారు. అరుణ్కి వీణకి పెళ్లి కుదిరింది. శ్రావణ మాసంలోనే ఫలానా తేదీ అని చెప్పాడు. ఖచ్చితంగా పది రోజులు. అక్షర అమిత్ జాతకాలు పరీక్షించి ఇక్కడ అక్షర జాతకమును గుడిలో చూపించినట్టు కనీసం అవనాక్షరి అని కూడా లేదు, ఓన్లీ అక్షరి అనే ఉంది. అప్పటికి అక్షరాకి పంతులు చెప్పిన దాని ప్రకారం తల్లి మార్చమన్నా కానీ అసలు అవని పేరు తీసేసి అక్షర పేరు మాత్రమే ఉంచారు. ఆమె మనసుకు కొద్దిగా బాధ పెడుతుంది అమిత్ని మోసం చేసినందుకు. తెలిసాక ఆయన స్వీకరించకపోతే నేనెలా అతన్ని దక్కించుకోవాలి అని తన మనసు లోతుల్లో కూడా భయం అనే బీజం నాటుకుంది. ఎందుకంటే అవని ఇంటి దగ్గర తల్లికి చెప్పినప్పుడు మార్పిద్దామన్నది. తర్వాత అక్షర పేరు మీద మార్పిస్తే అదేంటమ్మా అలా కాదు కదా అంటే నీకు తెలియదు నోరుమూయి అన్నది. కనీసం అవని పేరు కూడా లేకుండా చేశారు. అంటే అక్కడ ఆమెకు కూడా కాస్త ఏదో జరుగుతుంది. నాకు చిన్నప్పుడు పెళ్ళి అయితే కొంచెమైనా జ్ఞాపకం ఉండాలి కదా అన్నట్టు ఆమె ఆలోచన సాగింది. కానీ అమిత్ని వదులుకోవటానికి ఆమెకు అస్సలే మనస్కరించటం లేదు. అమిత్ అక్షరాల జాతకం పంతులు చూసి, వీరికి గ్రహాలు అనుకూలించటం లేదమ్మా, వీరికి కార్తీక మాసంలో చేస్తే బాగుంటుందేమో అని పంతులు చెప్పారు. ఆ క్షణం ఆద్యకి ఎంత సంతోషంగా ఉంది అంటే.
ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి చేసి పెళ్లి చెడగొట్టాలి అన్నంత ఆశ పుట్టుకొచ్చింది. నా బావ నాకే దక్కుతాడు అని కోరిక కూడా కలిగింది. ఆ క్షణం ఆద్య ఎంత మురిసిపోయిందో, అవని ముహూర్తాలు లేవంటే ఎంత నిరాశ చెందిందో. అవని తల్లి తల్లిదండ్రులు మరొకసారి చూసి ఏదైనా పేరు మార్పుతో చెయ్యొచ్చా అని అడిగారు. పంతులు చెప్పే లోపల అమిత్ కలగజేసుకుని, చూడండి మావయ్య, నాకు అక్షర అక్షరాగా మాత్రమే కావాలి. మీరు పేర్లు మార్చి ఏదో మాకు త్వరపడి పెళ్లి చేయాలి అనేది ఏమీ లేదు. నాకు అక్షరకి భగవంతుడు ఎప్పుడో ముడివేశాడు. మా బంధం బలమైనది నాకు తెలుసు. కాస్త టైం పట్టిందేమో అంతేకాని పెట్టుడు ముహూర్తాలు పేరు మార్పులు వద్దు అని కరాఖండిగా చెప్పాడు. అక్కడ అక్షర తల్లిదండ్రులు కూడా చేసేది ఏమీ లేక మౌనం వహించారు. నీలవేణికి అర్థమైంది, అక్షర తల్లిదండ్రులు ఏదో దాస్తున్నారు, ఏదో ఒక విధంగా తెలుసుకోవాలి అనుకుంది. అలా ఆ రోజు ముహూర్తాలు అరుణ్కి వీణకి పెట్టేసి ఎంగేజ్మెంట్ అంటూ ఏమీ లేకుండా ఆ రోజే ఉంగరాలు మార్చుకుని డైరెక్ట్గా పెళ్లి ముహూర్తాన్ని ఖాయం చేసుకున్నారు. పంతులు ఇద్దరికి లగ్నపత్రిక, అబ్బాయికి తరపున అమ్మాయి తరపున పత్రిక ఇచ్చి వారు సంభాషణ పుచ్చుకొని వెళ్ళిపోయారు. అమిత్కి అక్షరాకి ముహూర్తం కుదరలేదని అక్కడ ఎవరూ బయట చెప్పలేదు, బయట పనివారికి ఎవరికీ తెలియదు. అలా గీతకి అరుణ్ వీణలతో పాటు అక్షర అమితకు కూడా పెళ్ళి అని మరుసటి రోజు తెలిసిపోయింది. ముహూర్తం ఫలానా రోజు అని తెలిసాక గీత ఎంత వేదనకు గురి అవుతుందో. ఇన్ని రోజులు అలా అనిపించలేదు, కానీ తన మనసుకి ఎందుకు ప్రశాంతంగా లేకుండా తయారైంది. ఇంట్లో పెళ్లి హడావుడి మొదలైంది. ఇంట్లో వంట మాస్టర్ని పెట్టడం వల్ల గీతకి పని కాస్త తేలికైనది. నీలవేణి కూడా ఏమీ చెప్పడం లేదు. నీలవేణి కంప్లీట్గా రెస్ట్ తీసుకోమని గీతకు కావాలని అని చెప్పేసింది. ఆమెకు ఇంటికి వచ్చినా పెద్దగా పని పురమాయించటం లేదు. గీత కూడా పని చేయాలి అన్న ఆలోచన లేదు. తన మనసు భారాన్ని ఎలా దించుకోవాలని ఆలోచిస్తుంది. అలా కృష్ణాష్టమి వచ్చింది. గీత ఆ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో కన్నయ్యని ఆరాధించాలి, అతనికి ఇష్టమైన రోజు అని తెల్లవారుజామునే లేచి అన్నీ శుభ్రం చేసుకుని కన్నయ్యకి వెన్నని నైవేద్యం పెట్టి, ఇంకొక మూడు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉంది అని తన మనసులో ఉన్న భారాన్ని ఎలా చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక కన్నయ్య మీద భారం వేసింది. ఆమె గత వారం నుంచి బరువుగా ఉండి మౌన వేదనకు గురి అవుతుంది అని రామయ్య గ్రహించాడు. ఆ రోజు సాయంత్రం ఎంతో వేదనతో పార్కులో కన్నయ్య ఎదురుగా కూర్చుని అతనిని తదేకంగా చూస్తుంది.
నీలవేణి అమిత్ ఇద్దరు గత వారం నుంచి గీతని కనిపెడుతూనే ఉన్నారు. ఏదైనా చెప్తాదేమో అని నీలవేణి ఎంత ప్రయత్నించినా ఆమె మౌనంగానే ఉంటుంది తప్ప ఏమీ చెప్పటం లేదు. అమిత్కైతే అసలు వెదురుపడటం అనేది ఇప్పటి వరకు లేదు. దొంగతనంగా చూడటమే కానీ గీతను అసలు అమిత్ మనసారా చూసింది ఒక్కరోజు కూడా లేదు. గీత అంత భారాన్ని మనసులో మోస్తూ తన కంటికి స్వేచ్ఛనిచ్చింది. అప్పుడక్కడికి రామయ్య వచ్చాడు. గీతతో, రామయ్య, ఎందుకమ్మా అంత భారంగా ఉంటావు? నీ మదిలో భారాన్ని కనీసం ఆ ఎదురుగా ఉన్న కన్నయ్య కన్నా చెప్పు. నీ మదిలో కన్నయ్యకి ఎలాగూ చెప్పలేవు. ఆ ఎదురుగా ఉన్న కన్నయ్య కన్నా చెప్పి కాస్త ఆ భారం దించుకో. నీకు నేను చెప్పేటోడిని కానేమో కానేకపోయాను. ఎన్ని కష్టాలని పడతావు బిడ్డా, ఎంతకని భారాన్ని మోస్తావు అంటూ లాలనగా రామయ్య అంటుంటే గీత ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది. నీలవేణి అమిత్ పక్కన ఉండి చూస్తూ వారి ప్రాణం విలా విలా కొట్టుకుంటుంది. చెట్టు చాటు నుంచి బయటికి రాబోయాడు. కానీ నీలవేణి చెయ్యి గట్టిగా పట్టుకొని, నువ్వు వెళ్ళినంత మాత్రాన అది చెప్పదు కన్నా, ఇప్పుడు పెళ్లి హడావుడిలో ఉన్నాము అని రామయ్యతో ఎక్కువ మాట్లాడలేదు. పెళ్ళైపోగానే రామయ్యను మనం ఖచ్చితంగా అడిగి తెలుసుకుందాం, ఓపిక పట్టు నానా అని కొడుక్కు చెప్పింది. అమిత్ కూడా అదే నిజమనిపించింది. రామయ్య గీత మాట్లాడుకునే మాటలను కష్టంగా అయినా అక్కడే ఉండే వింటున్నారు. రామయ్య గీతతో, తల్లి, మరొక్కసారి ఆలోచించు నీ జీవితం గురించి. నువ్వు తీసుకున్న నిర్ణయం నీ భవిష్యత్తుకే కాదు, రేపు నీ బిడ్డ భవిష్యత్తు కూడా అని రామయ్య అంటే, గీత, నేనేమని చెప్పాలి తాత? నా మదిలో కన్నయ్యకి ఎవరికి తాళి కట్టాడో తెలియదు, అతనికి నా కడుపులో బిడ్డ ఎలా వచ్చిందో తెలియదు. అటువంటప్పుడు నేను ఏమని నిరూపించుకోవాలి? నేను ఒక్కసారి నోరు విప్పితే ఎన్ని జీవితాలు ఆగమవుతాయో అని గీత ఏడుస్తూ మాట్లాడితే, ఎవరి జీవితాల్లో ఏదో అవుతాయని నీ జీవితం బలిపెట్టుకుంటావా బిడ్డ అని రామయ్య బాధగా అన్నాడు. నీలవేణి అమిత్ ఆ మాటలు వింటుంటే తాళి కట్టిన వాడికి ఎవరో తెలియదు, నేను అంటే తెలుసు కదా నేను నీకు తాళి కట్టింది అని మనసులో అనుకున్నాడు. కడుపులో బిడ్డ ఎలా వచ్చిందో తెలియదు అంటే ఆమెకు నీలవేణికి కూడా ఆ క్షణం ఏమీ అర్థం కాల.
ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అతనికే తెలియకుండా కడుపులో బిడ్డ అన్న ఆలోచన ఇద్దరికీ, ఆ బిడ్డ ఎవరికీ తెలియకుండా ఆమె కడుపులో ఉంది అనేది ఆ క్షణం ఇద్దరికి కూడా ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అలా అని అక్షరని తప్పు పట్టే మనుషులైతే కాదు. కానీ ఏం జరిగిందో నోరు విప్పి విప్పకపోతే ఎవరికైనా ఏం తెలుస్తుంది అని ఒకరికి ఒకరు బాధపడ్డారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కంపల్సరీ ఒక కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన కథలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.